శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. విశ్వకర్మ సమారంభాం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. మరి ఈ యొక్క పుష్యమాసములో వచ్చేటువంటి పౌర్ణమిని హిమశోధన పౌర్ణమి అని అంటూ ఉంటారు. మరి ఈ యొక్క మాసంలో మంచు ఎక్కువ పడటము, తత్సంబంధికమైనటువంటి వాతావరణ మార్పులు రావటం ద్వారా ఈ యొక్క పౌర్ణమిని హిమశోధన పౌర్ణమి అని అంటూ ఉంటారు. ఈ యొక్క పౌర్ణమి రోజున పుష్యమి నక్షత్రంతో కూడుకొని చంద్రుడు ఉంటాడు కాబట్టి పుష్యమాసంగా ఈ యొక్క మాసానికి నామం రావటం జరిగింది. ఈ యొక్క పుష్యమాసంలో శనీశ్వరారాధన చాలా విశేషమైనటువంటిది. పుష్యమాస పౌర్ణమి రోజున శనీశ్వర ఆరాధన చేయటము, తత్సంబంధికమైనటువంటి దేవాలయాలను సందర్శించటము విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలిగిస్తూ ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం ద్వారా బాధపడేటటువంటి వారందరూ కూడా ఈ యొక్క పుష్య పౌర్ణమి రోజున జమ్మి చెట్టు వద్దకు వెళ్ళి ఆ యొక్క వృక్షానికి వృక్ష పూజ చేసి అక్కడ కొంచెం ఉప్పు నైవేద్యాన్ని పెట్టి నువ్వుల నూనెతో కూడుకున్నటువంటి దీపారాధనలో కొంచెం నువ్వులను ఉంచి దీపారాధన చేయటం ద్వారా సంపూర్ణమైనటువంటి శనీశ్వర అనుగ్రహం కలిగి ఏలినాటి శని ప్రభావం ద్వారా బాధపడుతున్న వారు సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను పొందుతారు. శుభం.